Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రపంచ దేశాలు ఉత్తరప్రదేశ్లోని అయోధ్య వైపు చూస్తున్నాయి. దాదాపు ఐదు శతాబ్దాల తరువాత అయోధ్యలో రాముడి మందిరం కొలువు తీరింది. ఈ రోజు రాముడి ప్రాణ ప్రతిష్టలో భాగంగా బాలరాముడి విగ్రహాన్ని ఆవిష్కరించారు. దేశవ్యాప్తంగా ఈ అపూర్వ ఘట్టాన్ని వీక్షించేందుకు పలు చోట్ల లైవ్ చూసే ఏర్పాట్లు చేశారు. మల్టీప్లెక్స్లు సైతం రామ మందిర ప్రారంభోత్సవాన్ని ప్రదర్శించారు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో లెక్కలేనన్ని మతాలున్నాయి. అన్ని మతాల వారు ఉన్నప్పటికీ మన దేశంలో ఒకరితో ఒకరు సోదర భావంతో ముందుకెళ్తారు. హిందూ ముస్లిం భాయి భాయి అంటూ సోదర భావాన్ని పంచుకుంటారు. దానికి ప్రతీకగానే అనేక సంఘటనలను మనం చూస్తూ ఉంటాం. తాజాగా అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మత సామరస్యం వెల్లివిరిసింది. అయోధ్యలోని రామమందిర ప్రారంభం, బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన నేపథ్యంలో హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఇలాంటి ఓ ఘటన చోటు చేసుకుంది. అయోధ్యలో ప్రధాని నరేంద్ర మోదీ శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అనేక మంది ఈ వేడుకల్లో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొన్నారు. ప్రధాన నగరాలు, భారీ కూడళ్లలో భారీగా స్క్రీన్లు ఏర్పాటు చేసి ఆ మహాఘట్టాన్ని వీక్షించారు. తాజాగా హైదరాబాద్లోని నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించడానికి భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ తమిళసై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఎంపీ లక్ష్మణ్లు హాజరయ్యారు. శ్రీరాముని పూజతో కార్యక్రమానికి అంకురార్పణ చేయనున్నట్టు వివరించారు. కార్యక్రమంలో పాల్గొనే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామని నిర్వాహకులు వివరించారు. భక్తులను పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో నిలిచిపోయేలా శ్రీరామ్, హనుమాన్ కీర్తనలు, పాటలతో భక్తి లహరి ఏర్పాటు చేశారు. దీంతో పాటు డాన్స్ ఆర్టిస్టులతో శ్రీరామ చరిత్ర కూడా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా అయోధ్య ప్రత్యేకత, విశిష్టత వివరిస్తూ ఆకట్టుకునే డాక్యుమెంటరీ ప్రదర్శన ఏర్పాటు చేశారు. అదేవిధంగా Mahabharatam, Puri Jagannath sand artist show నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వీరిని ఉద్దేశించి ఆల్ ఇండియా కృష్ణ ధర్మ పరిషత్ నిర్వాహకులు ప్రసంగాలతో పాటుగా గవర్నర్ తమిళసై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ కె లక్ష్మణ్ మాట్లాడారు. అయితే ఈ కార్యక్రమంలో ఓ అనూహ్య ఘట్టం చోటు చేసుకుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులకు, ప్రముఖులకు అక్కడి ముస్లిం సోదరులు స్వీట్లు పంపిణీ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. వీరు అక్కడ స్వీట్లు పంచుతుండగా ఒక్కసారిగా చప్పట్లు, కేరింతలు మొదలయ్యాయి. అక్కడున్న వాళ్ళందరికీ ముస్లిం సోదరులు స్వయంగా వారే స్వీట్లు ఇచ్చారు. ఓ ముస్లిం సోదరుడు ఎంపీ లక్ష్మణ్ కు స్వీట్ అందించారు. వెంటనే ఆయన మరో స్వీట్ తీసుకుని ఆ వ్యక్తికి తినిపించారు. దేశంలో ఇలా అందరూ సోదరభావంతో మెదిలితే దేశం మొత్తం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది.